అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ని మనం రెడీ చేసుకుందామండి. అప్పటికప్పుడు ఎలాంటి పెరుగు అలాగే తినే సోడా లేకుండా. ఫస్ట్గా నేను ఒక బంగాళదుంప తీసుకుంటున్నాను. బంగాళదుంప ఉడికించి పెట్టుకున్నాను. దీన్ని పైన పొట్టంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఏది కూడా పెరుగు కూడా అవసరం లేదు దీనికి. మనకి సోడా కూడా, తినే సోడా కూడా వేయకోకుండా మనం రెడీ చేసుకుందాం పునుకులు. చూడండి, ఇలా ఇన్స్టెంట్గా చక్కగా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఈ బంగాళదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చాలా ఎంత పనున్నా సరే మనకి చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఈ బంగాళదుంపని మనం మిక్సీలో వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని ఒక కప్పు వరిపిండి తీసుకుంటున్నాను నేను. వరిపిండిని ఒక బౌల్లో వేసుకొని అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపని, ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని మిక్సీ చేసుకున్నాం కదా, అది ఈ వరిపిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. దీనిలో సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇలా దీనికి సరిపడినంత, ఈ మిశ్రమానికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కూడా మనం మంచిగా కలపాలి. హ్యాండే యూజ్ చేయాలండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది, జిగురు ఎక్కువగా ఉంటుంది. బంగాళదుంప వేసాం, అలాగే వరిపిండి కదా, మనం స్పూన్తో అనేది అంత మంచిగా కలవదు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని బాగా కలిసేలాగా అనమాట. మనం చేతితో ఎంత కలిపినా తొందరగా కలవదు. దానికోసం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. కలిపేసుకున్నాం కదా, వాటర్ కూడా కొంచెం పడతాయి అన్నమాట. మనం అవి చూసుకొని వేసుకోవాలి. ఇలా క్వాంటిటీకి సరిపడా మన పునుకులు వేయటానికి ఎంతైతే లూజ్గా ఉండాలో అంత వాటర్ పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న ముక్కలు, అవి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి సన్నగా తరిగి. ఈ మూడు వేసిన తర్వాత మనం ఇదంతా కూడా మంచిగా ఈ బ్యాటర్ అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనం వేస్తూ ఉంటాం కదా పునుగులు, అలా మైదా వాడకుండా మనం చక్కగా వరిపిండితో అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పెట్టేసి వేడైన తర్వాత ఇలా ఒక స్పూన్ సాయంతో కూడా మనం వేసుకోవచ్చు పునుకులు. చూడండి, కాకపోతే అంత రౌండ్ షేప్ అనేవి కొంచెం రావు, అటు ఇటుగా వస్తాయి. చూడండి, మనం ఇంకొక రౌండ్ చేతితో కూడా వేసుకుందాం.
ఇలా వేసుకొని మంచిగా వేగేలాగా అటు ఇటు టర్న్ చేస్తూ వేయించుకోవాలన్నమాట. ఈ పునుకుల్ని చక్కగా పొంగుతాయండి, ఎలాంటి సోడా వేయకపోయినా సరే. దీనిలో మనం ఆలు వేసాం కదా, చూడండి ఎట్లా పొంగాయో, మంచిగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు మనం హ్యాండ్ యూజ్ చేసి కూడా వేసుకుందాం ఒక రౌండ్. చూడండి, ఇలా చిన్న చిన్న పునుకులు. ఆయిల్ కూడా హై హీట్లో ఉండకూడదు, మీడియంలో ఉంటే సరిపోతుంది. మనకు లోపల నుంచి ఉడకాలి కదా ఈ పునుకు అనేది. చూడండి ఇట్లా చక్కగా ఉబ్బి ఎంత బాగున్నాయో చూసారా. మరి ఇక్కడ మనం ఒక రోజు ముందే ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లో మనం ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. మన పునుకులు రెడీ అయిపోయాయండి. మరి దీనిలోకి స్వీట్ చట్నీ కూడా మనం రెడీ చేసుకుందాం. ఈ స్వీట్ చట్నీ కోసం చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాను నేను. ఒక గుప్పెడంత తీసుకున్నానంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం మొత్తం అంతా తీసేసి ఆ జ్యూస్ వరకు తీసుకుందాం. ఆ పిప్పిని తీసేసి జ్యూస్ వరకు తీసుకుందాం ఈ చింతపండు జ్యూస్. ఇది మట్టి అలాంటివి ఏమీ లేవు, చెత్త, అందుకని నేను వడకట్టట్లేదు. అలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా జల్లెడలో వడకట్టుకోవాలి. ఇలా తీసిన జ్యూస్ని ఒక మూకుడులో వేసుకోవాలండి. పొయ్యి మీద మూకుడు పెట్టేసి దానిలో వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి మనం చింతపండు ఎంతైతే తీసుకున్నామో బెల్లం కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. అంత బెల్లాన్ని చింతపండు జ్యూస్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం మెల్ట్ అవుతూ ఉంటుంది కదా బెల్లం, మెల్ట్ అవుతూ ఉండేటప్పుడు మనం దీనిలోకి కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకుందామండి. చింతపండు ఉడుకుతుంది, ఒక చిన్న గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. మాడిపోకుండా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ బెల్లం కరుగుతుంది, అలాగే చింతపండు కూడా ఉడుకుతుంది. మనం వేడి నీళ్ళలోనే నానబెట్టుకున్నాం కానీ ఉడికించలేదు కదా, దానికోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం. ఇలా వాటర్లో ఉడుకుతూ ఉంది కదా బెల్లం చింతపండు. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం, కాశ్మీరీ కారం వేస్తున్నాను నేను. కలర్ సూపర్గా ఉంటుంది మనకి. నార్మల్ కారం కంటే ఈ కాశ్మీరీ కారం వేసుకోవటం వల్ల కలర్ చాలా కనిపిస్తుంది అనమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది సాల్ట్. నేను చిన్న స్పూన్లు కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం, చింతపండు, అలాగే కారం, కాశ్మీరీ కారం. చూసారా కలర్ ఎంత బాగుందో. ఇలా వేసుకొని ఈ చింతపండు అంతా కూడా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈలోపు దానికి పోపు పెట్టేసుకుందామండి. ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చి, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అలాగే దీనిలోకి కొంచెం మినపప్పు, పొట్టు మినపప్పు ఒక స్పూను వేసిన తర్వాత ఇవి వేగాక లాస్ట్లో కరివేపాకును యాడ్ చేసుకుందాం. ఇలా పోపు కూడా రెడీ అయిపోయింది మనకి. ఈ పోపుని తీసుకొచ్చి మనం ఈ స్వీట్ చట్నీలోకి వేసేసుకుందామండి. మరి మన స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ పునుకులతో ఈ స్వీట్ చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మరి ఈ టేస్టీ అండ్ ఈజీ బ్రేక్ఫాస్ట్ని మీరు రెడీ చేసుకోవాలంటే చక్కగా త్వరగా చేసుకోవచ్చండి. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ పట్టవు మనకి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఖచ్చితంగా రెడీ చేసుకుంటారు కదా. రెడీ చేసుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీకు ఎలా కుదిరింది అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తున్న మీకు ధన్యవాదాలు. Thanks for watching.